ఓ గమ్మున్నాదా?
ఓకే ఓకే అలాగే అలాగే తీసుకుంటే చేస్తాను. మొత్తం బాడీ మొత్తం
చిన్నదా?
చిన్నగానే పెడతలే నాయన.
నాకు నొప్పి ఎక్కువ.
మొత్తం దొరకట్లే.
అంటే చిన్నది.
అదే నరేంద్ర చెప్పేది, మేము ముగ్గురు ఆపుతుంటే కూడా ఆ ఊరు ఆగల, ముప్పై మంది ఉంటారు నరేంద్ర.
బ్యాక్ సైడ్ గ్లాస్ వేసుకో, గ్లాస్ వేసుకో.
Okay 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 okay
ఇస్తా ఉన్నాయన, ఇస్తా.
A P sixteen.
Okay.
Water water
నీళ్ళు అంటే తేపో నాయన.
నా మీరు బయటికి రండి, ఒకరు ఉండండి, సెలైన్ పెట్టుకోండి లోపల.
water water.
పోయి ఉండారు నాయన, మీ ఊళ్ళో పోయి ఉండారు.
ఎక్కువ తాగకూడదు చాలు.
తీసుకొని నరేంద్ర, ఎంత దూరం పోతాం మేము.
ఎక్కువ తాగకూడదులే.
సెలైన్ పెడతా సరే.
ఇది పెద్ద విషయం చేస్తాం నరేంద్ర. ఇది ఇంతంత పాలు, ఇంతంత పాలు నరేంద్ర.
లేదు, మనం ఒప్పుకోలేదు మనం.
ఇది
వీడిగా రే.
మొత్తం రక్తం పోతుంది నరేంద్ర. ఇది
గుంటూరుకైనా సరిపోతాం మళ్ళీ.
ఓకే
ఎంత కొవ్వా? ఏం తప్పు చేశాడు వాడు?
అలాగే నరేంద్ర. ఓకే, వన్ హండ్రెడ్ తీసుకుపోతా.
జాతర అయితే పేపర్ ఎదుగుతుందా?
ఓకే, వస్తాం వస్తాం నరేంద్ర. ఎస్ఐ కాదు, సిఐ కాదు, ఎవడైనా సరే ఎవరి మీద కంప్లైంట్ ఇస్తా ఈరోజు. అది పెద్ద విషయం పోతుంది.
ఆడే పెట్టు పక్కన.
పది మంది నరేంద్ర, నెల్లూరు అంతా వస్తారు కలెక్టర్ ఆఫీస్ కాడికి. తిరుపతి తీసుకుపోతే కావాల్సిన ఇబ్బంది ఉంది. తీసుకుపోతాను నరేంద్ర.
అబ్బా, నొప్పి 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 వత్తు.
ఉన్నాయన ఉన్నాయన, కాసేపు ఫ్యాన్ల ఫ్యాన్ల
ఫస్ట్ అంబులెన్స్ తీసుకుపోతే వన్ని వద్ద మాట్లాడదాం. ముప్పై మంది ఉంటారు అన్న, ముప్పై మంది ఆపుతున్నా కూడా ఆగలా. ఏం చేస్తాను అర్థం ఉంటుందా? తప్పు మా తిట్టలా, ఒకటి చేయి చేసుకోవాలా. మీరు ముప్పై మంది వస్తున్నారు, రాయితో సరిపోద్దా? అంటే నాకు భయం.
పిడికిలు పట్టుకో నాయనా బాబు,
ఏయ్ రాదు.
పట్టుకోరా.
పిడికిలు పట్టుకో.
ఆ చేయి పెట్టకూడదమ్మా.
ఇదో ఫోన్ పేపర్ మొత్తం కొట్టేశారన్నా, మొత్తం పగిలింది.
సరే సరేలే ఉండు, కంప్లైంట్ రాస్తారు.
చెప్పురా నీకు ఏం రే కుమారు
పేరేంటి?
కుమార్
కుమార్, లంకా కుమార్.
ఎల్ల ఎల్ల లంకానా?
ఎంత? ట్వంటీ ఫైవా?
Twenty two.
Twenty two లేదు. రాంపాలెం తన రవి రాంపాలెం. రాంపాలెం ఏ సంవత్సరం జరిగింది అది? మీ అందరం మేమున్నాం, మీ ఇద్దరం ఉన్నాము. ఇదిగో అతను ఉన్నాడు.
ఇదో.
మనీ మన ముగ్గురం పెడతాం కదా.
ఏయ్, మా- మా తమ్ముడిని, మా తమ్ముడు లైవ్లో ఎవరు వాళ్ళందరినీ పిలువు.
తీసుకొచ్చినట్టుగా మీ పేరు చెప్పండి.
మేము లైన్లో మేము ముగ్గురు ఉన్నాం. మా ముగ్గురు కొట్టాడు.
లైవ్లో ఉండాలి.
మొత్తం దెబ్బలే, వాడికి కూడా దెబ్బలే. వీళ్ళంతా ఆపుతుంటే కొట్టారు మమ్మల్ని.
ఆపిన దానికి
ఎందుకు సార్ కొడతా మా తమ్ముడు చెప్పేదానికి ఏదో కొట్టారు. మేము తీసుకెళ్తాం సార్ అక్కడ ఒప్పుకోవట్లా.
పిలువు, వాళ్ళని పిలువు. వాడిని వాడు నాడి పెట్టవాడిని, వాడు ఎంతమంది ఆడు ఎంతమంది ఉన్నారు పిలువు.
చేస్తారా మనీ మనీ నువ్వు నువ్వు
ఒక్కరు పెట్టేసి.
లైవ్లో మేము ముగ్గురం. మమ్మల్ని కూడా కొట్టాడు. తగిలింది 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 దెబ్బ అదే ఆపుతున్నా కూడా. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. ఏం కాదు చెప్పు, మనం ఉన్నాం.
చెప్పు, ఏమవుతావు?
ఏం కాదు చెప్పు, మనం ఉన్నాం కదా.
ఆ.
సరే, ఏదో పేరు మనీ పేరు, మనీ పేరు చెప్పు.
రే, నీ పేరు చెప్పురా. మీరే నువ్వు ఓడు, మా వాడు చెప్పు, మా వాడు చెప్పు.
ఎల్ చంచయ్య, ఎల్ చంచయ్య,
ఇదో మేడం.
మీరు ఉన్నారు కదా, మీరు ఆపారు మీరు.
ఎల్ ఎల్ చంచయ్య
ఒక రూమ్ మేడం.
చంచయ్య పి సుబ్రహ్మణ్యం, గిరి.
చాలా ముగ్గురు చాలేరా, ఎక్కువ వద్దు, మీరు ముగ్గురు చాలు.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు నువ్వు, నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకో.